విజ్ఞప్తి, రేపు 21వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి, కోటంరెడ్డి విజయమోహన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి గుండాబత్తిన సుస్మిత, ఈ అమ్మాయిని సర్పంచ్గా పోటీలో బరిలో నిలబడుతున్నాము. ఈ అమ్మాయి సర్పంచ్గాను 10 మంది వార్డు మెంబర్లుగాను నిడుగుంటపాలెం గ్రామ పంచాయతీ నుంచి వైఎస్ఆర్ బలపరిచిన అభ్యర్థుల్ని నిలబెడుతున్నాం. వీళ్ళని మంచి మెజారిటీతో అత్యధిక ఓట్లతో గెలిపించాలని నిడుగుంటపాలెం ప్రజలందరినీ కోరుకుంటున్నాం. మీరు అభివృద్ధి చూడండి. ఈ 18 కాలంలో Kakani Govardhan Reddy drains, cement roads, layouts, పింఛన్లు, అమ్మఒడి, జగనన్న గోరుముద్ద, జగనన్న దీవెన, ఎన్నో పథకాలు చెప్పుకుంటూ పోతే ఒక గంట 2 గంటలు పడుతుంది. ఎన్నో పథకాలు చేశాడు. ఈ 5 సంవత్సరాలు కాదు, వచ్చే 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి పిలిస్తే పలికే ఎమ్మెల్యే. ఏ టైంలో అయినా అర్ధరాత్రి 1 గంట, 12 గంటలైనా 2 గంటలైనా సరే అందుబాటులో ఉండే ఎమ్మెల్యే. ఈ సుస్మితాని అత్యధికమైన మెజార్టీతో 10కి 10 వార్డులు కానీ గెలిపిస్తే మేము పోయి అన్నా మా ఊర్లో మేము 500 600 మెజార్టీ తెచ్చాము, మాకు ఈ పని కావాలంటే రేత్రి రేత్రి పనిచేసేటువంటి ఎమ్మెల్యే. అటువంటి ఎమ్మెల్యే ఉండడం మన అదృష్టం. ఈ సుస్మిత ఫిజియోథెరపీ డాక్టరు, ఒక యువ విద్య పూర్తి చేసుకొని ఫిజియో డాక్టర్గా ఈరోజు రాజకీయాల్లోకి మేము తీసుకొచ్చాము. ఈ అమ్మాయి కూడా ఈ నిడుగుంటపాలెం గ్రామంలో అభివృద్ధిలో పాలు పంచుకుంటుంది. వాటర్ ట్యాంకీ కట్టాము, లేఅవుట్లోనే చేస్తున్నాము. ఇంకా అరాపుర ఇళ్ల ప్లాట్లు రాని వాళ్ళందరికీ మేము దగ్గరుండి బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి ఇళ్ల ప్లాట్ వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తాము. మా సర్పంచ్ అభ్యర్థిని సుస్మితాన్ని గెలిపించండి. 10కి 10 వార్డులు ఇచ్చారంటే కాకాని గోవర్ధన్ రెడ్డికి బంగారు పళ్ళెంలో పెట్టి మనం కానీ ఈ విజయం కానీ అందిస్తే అదే బంగారు పళ్ళెంలో మన పథకాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటారు. అందరం కలిసికట్టుగా పోరాడి కాకాని గోవర్ధన్ రెడ్డికి మంచి బంగారం లాంటి కానుకిద్దాం. సెలవు.
పాలెం గ్రామంలో నేను ఇట్లా పంచాయతీ ఎలక్షన్స్లో నిల్చోవడం జరిగింది. సర్పంచ్లా నేను నిల్చో ఉన్నాను. నన్ను విజయమోహన్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు నిలబెట్టారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చాలా హెల్ప్ చేశారు నాకు ఇట్లా నిల్చునేకి. నన్ను మీరు గెలిపిస్తే మీ రుణం నేను ఖచ్చితంగా తీర్చుకుంటానని చెప్తున్నాను. ఇట్లానే జగనన్న చాలా పథకాలు మనకు ప్రొడ్యూస్ చేశారు. వాటిలో నాకు తెలిసినది తల్లి దీవెన. ఇది నాకు ఎంతో ఉపయోగపడింది. అదేవిధంగా ఎంతో మందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
చాలామంది పిల్లలు ఉన్నారు కదా ఇట్లా చదువుకోకుండా, వీటి వల్ల చాలా యూజ్ అయింది వాళ్ళకి. స్కాలర్షిప్ సారే వేస్తున్నారు. ఫీజులు కట్టలేక ఎంతోమంది ఆగిపోయి ఉంటారు చదువుకోలేక. కానీ ఆ మనీ అనేది చాలా ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఉపయోగపడింది. అట్లాగే అట్లాంటివే ఎన్నో సార్ మనకు ప్రొడ్యూస్ చేస్తారని, మనకందరికీ మేలు చేస్తారని నేను అనుకుంటున్నాను. అందువల్ల నేను వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి నిలబడుతున్నాను. నాకు ఓటేసి మీరు నన్ను గెలిపించండి.
నన్ను మా అభ్యర్థులు,
నన్ను మా అభ్యర్థులను గెలిపించండి.
మా వాళ్ళు.
Thank you.